జక్కన్న నిర్మించిన అద్భుతమైన సృష్టి బాహుబలి the conclusion. ఈ సినిమా ఏప్రిల్ 28న విడుదల కావడానికి సిద్ధంగా ఉంది. 28వ తేదీకి ఇంకా 3 రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. అయితే విడుదల ముందు రోజు 27వ తేదీ రాత్రి ప్రదర్శించబోయే ప్రీమియర్ షోల కోసం ప్రేక్షకులంతా ఆసక్తితో ఎదురుచూస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లోని కొన్ని చోట్ల కన్ఫర్మ్ అవగా హైదరాబాద్లో మాత్రం ఇంకా ఎలాంటి క్లారిటీ రాలేదు. నిర్వాహకులు సంబంధిత అధికారుల వద్ద అనుమతులు పొందడం కోసం ప్రయత్నాలు జరుపుతున్నారు. అంతేకాక చిత్ర నిర్మాతలు కూడా సినిమాటోగ్రఫీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారిని కలిసి ప్రీమియర్లకు అనుమతులు అడిగినా పెద్దగా ఫలితం లేకపోయింది. ఇలాంటి ఇబ్బందులన్నీ ఒకవైపైతే మరోవైపు కళ్యాణ్ అభిమానులు బాహుబలి ప్రీమియర్లకు గట్టిగా అడ్డుపడుతున్నారు. అందుకు కారణం గతంలో మార్చి 24న రిలీజ్ అయిన పవన్ కళ్యాణ్ చిత్రం కాటమరాయుడు 23వ తేదీ అర్ధరాత్రి హైదరాబాద్లో ప్రీమియర్ షోలు వేయలేదు. పైగా థియేటర్ల వద్ద షోలు వేయాలంటూ హడావిడి చేసిన అభిమానులపై పోలీసులు లాఠీచార్జ్ చేశారు. దీంతో అప్పుడు వేయని ప్రీమియర్ షోలు ఇప్పుడెలా వేస్తారు? అప్పుడు ఇవ్వని అనుమతులు ఇప్పుడెలా ఇస్తారు? బాహుబలికి ప్రీమియర్స్ వేస్తే ఊరుకునే ప్రసక్తే లేదనే పట్టుదలతో పవన్ అభిమానులు ఉన్నట్టు తెలుస్తోంది. మరి ఏప్రిల్ 27వ తేదీకి ఈ పరిస్థితి ఎలా ఉంటుందో చూడాలి.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.